వెంటయ్య, ఫైర్ లో పెట్రోల్ పోసావు. ఇక ఇక భగ భగాసుర అవతారం ఎత్తేస్తాను. ఆ రోజు హిట్లర్ కిల్ అన్నాడు, లక్షలాది మంది ప్రాణాలు లేపేశాడు. ఈ రోజు నేను కిల్ అంటున్నాను, సింగిల్ ప్రాణాలు లేపేస్తాను. ఒరే భద్రిగా, అయ్యా, వెంటనే వెళ్ళి వాళ్ళు లేపేయి, లేదా నువ్వు లేచిపో. Kill or die, go.
ఈ యాదమ్మ పేరు మీద జాతకం తీయమ్మా. ఆమె మనసులో ఏముందో ముందేం జరుగుతుందో సరిగ్గా చూసి చెప్పాలి. ఆ వచ్చింది, ఇదిగో సీతమ్మ తల్లి పెళ్ళే వచ్చింది.
త్వరగా చెప్పోయా బాబు.
నీకు నచ్చిన వాడితో పెళ్ళవ్వాలని నువ్వు ముచ్చట పడుతున్నావు. పెళ్లి ఘడియ దగ్గరలోనే ఉంది. నువ్వు కోరిన వాడితో ఆరు రోజుల్లోగా తాళి కట్టించుకోవాలి. ఆలస్యం అయితే ఈ జన్మకు నీకు పెళ్లి జరగదు.
లస్కోర లస్కో, పెళ్లి విషయం నా నోటితో ఎట్టా చెప్పేది బావకి? పలక మీద రాసి చూపిస్తాను. బావ సంబరపడేటట్టు ఇంగ్లీష్లో రాయాలా? అప్పుడు మురిసిపోయి ఎంతనే మనవాడేస్తాడు. పెళ్లిని ఇంగ్లీష్లో ఏమని రాయాలా? అమ్మాయి గారిని కనుక్కుంటే ఆడే చెప్తారు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, నాకు విషయం ఇంగ్లీష్లో రాయడం మీరు చెప్పాలి.
ఏమిటే? నేను స్నానం చేసి వస్తాను, అంతాగా పుస్తకాలు చూస్తూ ఉండు.
అత్తగా అమ్మాయి గారు, తొందరగా రండి. లస్కోర లస్కో, ఎన్ని పుస్తకాలు! నా మనసుకి మరో రూపం ఈ పుస్తకం.
రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు. ఎంతో కాలం దూరంగా ఉన్నా నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు. అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా. భార్య అంటే భర్త ఆశయాల్లో అడుగుజాడల్లో నడవాలి అంటారు. నేను రాము ఆశయాలకి ఆదర్శాలకి భాగస్వామిని కావాలని, అంటే అతని జీవితంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. నా కోరికను అతను మన్నించడం నిజంగా నా అదృష్టం. యాది, ఏమిటే ఏదో ఇంగ్లీష్లో చెప్పమన్నా, ఏమిటది?
అమ్మాయి గారు, తమ నుంచి ఎళ్ళొస్తాను అని సెలవు తీసుకుంటున్నాను అనుకోండి, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
గుడ్ బై అంటారే. G O O D B Y E, good bye. ఇప్పుడు గుడ్ బై ఎందుకే?
తర్వాత చెప్తా గానీ ఇప్పటికి మాత్రం మీ గుడ్ బై అమ్మాయి గారు, గుడ్ బై. నిజమే, బావని నేను పెళ్లి చేసుకుంటే కష్టం సుఖం చూసుకునే మామూలు భార్యనే అవుతాను. అమ్మాయి గారు చేసుకుంటే బావ ఆశయాల్లో ఆదర్శాల్లో జీవితంలో భాగం పంచుకునే భార్య అవుతుంది. ఒక లక్ష్యం కోసం బ్రతికే బావకి భార్య కావాల్సింది అమ్మాయి గారే, అమ్మాయి గారే.
ఒరే రాము నా కొడక, నీ యవ్వ తల్లి చెక్క ఒక్క దెబ్బకి సత్తు కొబ్బరికాయ నేలరాలినట్టు నీ తల నేలరాలిపోవాలరా. సే యాదే నీ యవ్వ, నీకు శుభవార్త చెబుతాను, ఇట్లా రాయే.
నాకు శుభవార్త ఏంట్రా?
ఇవాళ ఈ కత్తికే ఆ రాముగాడి తల బలైపోద్దే.
ఒరే భద్రయ్య, ఏంట్రా ఏంట్రా నువ్వు అనేది?
నిజమేనా తల్లి చెక్క? గంగానమ్మ సంబరంలో గుడ్డి మేక పీక తెగినట్టు తెగిపోద్ది ఆ రాముగాడి తలకాయ.
ఒరే భద్రయ్య, రాముని చంపుతావా? మన కోసం తన ప్రాణాలిచ్చే రాముడు రా. అట్టాంటి దేవుణ్ణి చంపి పాపం మూట కట్టుకోకురా.
ఆడిదేవుడేటే ఊళ్ళో పెద్దోళ్ళ పాలిటి దెయ్యవాడు. ఆయన్ని చూసుకునే కాదు నన్ను ఎంటుకు మొక్కని తీసి పారేస్తున్నావు. వాడు చస్తే నువ్వు చచ్చినట్టు నన్నే కట్టుకు తీరుతావు.
ఒరే భద్రయ్య, నువ్వు రాముని చంపనని మాటీరా.
యాది
అవునరా, అందరి కోసం అన్నీ వదులుకున్న రాము మహానుభావుడురా. గుడిసెల్లో ఉన్న మనం గొప్పగా బతకాలని తిండి నిద్ర మానేసి తాపత్రయపడేవాణ్ణి చంపడం దారుణంరా. మన పాలిట దేవుణ్ణి మనమే చంపడం తప్పురా, తప్పు. రాము, నేను చెయ్యకురా, నీకు చేతులెత్తి మొక్కుతాను, వాణ్ణేం చెయ్యకురా, ఆ దేవుణ్ణి ఏం చెయ్యొద్దురా. నీకు నా మీద మనసుంది, మనవాడాలనుంది, అవునా?
అవునే.
నేను నీ ఇంటి దాన్ని అవుతాను. నువ్విక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం చేయరా, ప్రమాణం చెయ్యి.
అట్టగేనే అట్టగే. నీకంటే.